నెల్లూరు జిల్లా కావలిలో అక్రమంగా గంజాయి విక్రయాలు చేస్తున్న ఏడు మందిని అరెస్ట్ చేసి వారి వద్దనున్న రెండు బైకులు, ఐదు సెల్ ఫోన్లు, రెండు పాయింట్ ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. కావలి డీఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియాకు వివరాలను వెల్లడించారు. డీఎస్పీ శ్రీధర్ తెలిపిన వివరాల మేరకు కావలి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా గంజాయి విక్రయాలు చేస్తున్నారని సమాచారం రావడంతో పోలీసులు నిఘా ఉంచి పెద్ద పవని రోడ్డులో నలుగురిని, వైకుంఠపురంలో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. వీరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన రెండో పట్టణ పోలీసులను డీఎస్పీ అభినందించారు.
ఇది ఆన్లో ఉందా? లేదు, ఇంకా పెంచడం కూడా. ఈ గంజాయి సంబంధించి ఎవరన్నా వ్యక్తులు అమ్మకాలు చేస్తున్నారని చెప్పే విషయంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వర్కౌట్ చేయడం జరిగింది. మా టూ టౌన్ సిఐ గిరిబాబు ఆధ్వర్యంలో ఎస్ఐలు స్టాఫ్ అంతా కలిసి ఆధ్వర్యం చేసి ఈరోజు పెద్దపవని రోడ్డు పీజీ కాలేజీ దగ్గర ఒక ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకున్నాము. అదే రకంగా వైకుంఠపురం రైల్వే బ్రిడ్జ్ దగ్గర అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు పట్టుకొని పట్టుకోవడం జరిగింది. టోటల్గా పెద్దపవని రోడ్లో నలుగురు, వైకుంఠపురంలో ముగ్గురు, టోటల్గా ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. వీళ్ళు రాజమండ్రి దగ్గర ఉండే దారకొండ అనే ఏరియాలో వేరే వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొని తెచ్చి ఇక్కడ అమ్మకాలు సాగిస్తూ ఉంటారు. వీళ్ళలో ముగ్గురు వచ్చేసి మన కావలి వాళ్ళు, ప్రకాశం జిల్లా వాళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళంతా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. సెల్ ఫోన్లు ఐదు సెల్ ఫోన్లు, రెండు మోటార్ సైకిల్స్, తర్వాత రెండు కేజీల ఐదు వందల ముప్పై గ్రాముల గంజాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విషయంగా కేసు రిజిస్టర్ అయిన తర్వాత అరెస్ట్ చేసి వీళ్ళంతా కూడా ఈరోజు రిమాండ్కి పెట్టడం జరుగుతుంది.
కాస్ట్ అవుతుంది?
దీని కాస్టు యాభై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఐదు వందల మూడు రెండు కేజీల ఐదు వందల ముప్పై గ్రాములు.
వీళ్ళు గతంలో అంతా ఒకటే బ్యాచా లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా నుంచి వచ్చారు కాబట్టి?
డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు. మనం అంతా ఇంటెలిజెన్స్ అంతా సేకరించి ఎక్కడెక్కడ ఎవరెవరు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ మేరకు అందరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఈ గంజాయి ఎక్కడి నుంచి సప్లై అవుతున్నట్లు గుర్తించారా?
ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర దారకొండ అని ఉంది. అక్కడి నుంచి ఒక వ్యక్తి దగ్గర తీసుకుని అమ్ముతారంట వీళ్ళంతా.
అతన్ని ఏమన్నా అదుపులోకి
అతని దగ్గర పట్టుకో ఇంకా అరెస్ట్ చేయాలి పోయి అతన్ని.